విశ్వనగరంగా అభివృద్ధి చెందుతున్న హైదరాబాద్ మహానగరంలో డ్రైనేజీల నుంచి మురుగు పొంగి పొర్లుతుంది. దుర్వాసన వెదజల్లుతుండటంతో జనం అవస్థలు పడుతున్నారు. సగం వరకు పగిలి సరిగ్గా మూతలేని చెత్తతో నిండిన మ్యాన్ హోళ్ల నుంచి నిత్యం మురుగునీరు పొంగి రోడ్లపైకి వస్తుండటంతో వాహనదారులు అటు పాదచారులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
కాలనీల్లోనే కాదు, నిత్యం రద్దీగా ఉండే ప్రధాన రహదారులపై కూడా ఇదే పరిస్థితి ఉంది. జలమండలి యంత్రాంగం డ్రైనేజీ పైప్ లైన్లు, మ్యాన్ హోల్స్ మరమ్మతులు, నిర్వహణ పేరుతో పనులు కొనసాగిస్తున్న మురుగునీరు రోడ్లపై రాకుండా శాశ్వత పరిష్కారం మాత్రం లభించడం లేదు. కొన్ని చోట్ల చిన్న వర్షం పడ్డా డ్రైనేజీ మ్యాన్ హోళ్లు పొంగి మురుగునీరు ఇళ్లలోకి వస్తుండగా, కొన్ని చోట్ల తాగునీటి పైపులోకి మురుగు వస్తోంది. మహానగరంలో మ్యాన్హోళ్ల నిర్వహణ జలమండలికి పెద్ద ప్రహసనంగా మారింది. నిత్యం వందల ప్రాంతాల్లో మ్యాన్హోళ్లు పొంగడం, లేదంటే వాహనాల బరువుతో మూతలు పగలడం, భూమిలోకి కుంగిపోవడం లాంటి సమస్యలు ఉత్పన్నమవుతూనే ఉన్నాయి. ప్రజల నుంచి అధికారులకు నిత్యం వందల సంఖ్యలో ఫిర్యాదులు వస్తున్నాయి. చిన్న వర్షం పడితే ఫిర్యాదుల సంఖ్య మూడింతలు పెరగడం సాధారణంగా తయారైంది. ఎక్కడ చూసినా ఇవే సమస్యలు. నగరంతో పాటు శివార్లలో సైతం మ్యాన్హోళ్ల పరిస్థితి అధ్వానంగా తయారైంది. ప్రతి చోట మ్యాన్హోళ్లపై సిబ్బందితో నిఘా పెట్టడం కష్టసాధ్యమే. ప్రజల నుంచి ఫిర్యాదులు వస్తే కానీ స్పందించని పరిస్థితి ఉంది.
మోరు వారుతుంది, ఓలు పట్టించుకుంటలేరు. ఎంపీలు ఎమ్మెల్యే ఇడంగా పోతురు కానీ ఓలు పట్టించుకుంటలేరు. లేడీస్ ఇక్కడ బస్ స్టాప్, ఈయనే బస్ స్టాప్, బస్సులు వాడుతారు, బస్సులో ఆపకుండా అటు వెళ్ళిపోతాడు, లేకపోతే బస్సులో ఆడ ఆపుతారు ఒకడు. మొత్తం బస్సులే ఆపుతలేరు. లేడీస్ కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇరవై రోజుల నుంచి వారుతుంది, ఓళ్ళు వస్తలేరు, ఎవ్వరు పట్టించుకుంటలేరు.
ఎవరు పట్టించుకోరు.
ఎంపీలు పోతురు, ఎమ్మెల్యేలు పోతురు, అందరూ పోతురు, చూసుకుంటానే పోతురు. మరి చాలా రోగాలు వస్తాయి. ఇది చాలా గలీజ్ వాసన, ఫుల్ వాసన అంటే వాసన తట్టుకోలేకపోతున్నాం మేమైతే ఉండి. అది మంచిగా చేస్తే చాలు మనకు, ఇంకేముంది. ఈ లైన్ కొత్తదన్నా వేయాలి, లేకపోతే లేకపోతే మంచిగానన్నా చేయాలి. ఆడ ప్రాబ్లం అయిందంటే ఆడ జిహెచ్ఎంసీలో మొన్న కంప్లైంట్ ఇస్తే వచ్చిర్రు, చూసిర్రు, ఆడ జామ్ అయిపోయింది అని చెప్పారు. తవ్వనంది అవి లైన్ అన్న ఒకటి మాన్యువల్ ఇంకోటి కడితే అయిపోతుంది కదా, వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. కట్టనన్నా కట్టాలి.
పరిస్థితి అట్లున్నది, పొంగుతాను మ్యాన్.
ఫుల్ వంగుతుంది మాన్యువల్ ఇరవై రోజుల నుంచి, ఒక్క రోజు కాదు, ఇరవై రోజుల నుంచి వంగుతుంది. అసలు దునియా వాసన, ఇది వాసన తట్టుకోలేకపోతున్నాం.
వర్షాలు పడితే ఎట్లుంటుంది?
వర్షాలు పడితేనే ఇది ఫుల్ ఇబ్బంది. వర్షాలు పడ్డా ఇబ్బందే, వర్షాలు పడకున్నా ఇబ్బంది అవుతుంది. ఇది చాలా పొంగుతూనే ఉంది, వర్షం పడకున్నా పొంగుతుంది. ఇది ఈ లైన్ క్లియర్ అయ్యేదాకా పొంగుతుంది. ఇక అట్లనే ఏదన్నా ఒకటి చేయాలి క్లియర్గా.
మహానగరంలో సుమారు పన్నెండు వేల చదరపు కిలోమీటర్లకు పైగా మురుగునీటి వ్యవస్థ విస్తరించి ఉంది. వీటిపై సుమారు నాలుగు లక్షల వరకు మ్యాన్హోళ్లు ఉన్నాయి. ప్రధాన రోడ్డు మార్గాల్లో లక్ష వరకు మ్యాన్హోళ్లు ఉంటాయన్నది అంచనా. వీటిలో సుమారు ఇరవై వేలకు పైగా లోతైనవి ఉంటాయి. నగరంలోని సుమారు నాలుగు వందల యాభై ప్రాంతాల్లో నిత్యం డ్రైనేజీ సమస్య ఉత్పన్నమవుతోంది. చిన్న వర్షానికి పొంగి పొర్లుతుంటాయి. మరోవైపు వ్యర్థాలు, చెత్త పేరుకుపోవడంతో మురుగు వెళ్లక మ్యాన్హోళ్ల నుంచి పొంగడం సర్వసాధారణంగా తయారైంది.
నిజాం కాలం నుంచే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ కొనసాగుతోంది. అప్పట్లో వరద నీళ్లు పోయేందుకు నాలాలు, నివాసాలు, ఇతర నిర్మాణాల నుంచి వెలువడే మురుగునీటిని తరలించేందుకు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేశారు. అప్పటి జనాభాకు ఐదు రెట్లు జనం పెరిగినా కూడా సీవరేజ్ పైప్ లైన్లు పనిచేసేలా పక్కా ప్లానింగ్ తో నిర్మాణాలు చేపట్టారు. అయితే అప్పటికి ఇప్పటికీ నగర జనాభా ఇరవై ఐదు రెట్లు పెరిగినా పాతకాలం నాటి డ్రైనేజీలే ఇప్పటికీ వినియోగంలో ఉన్నాయి. అవి చాలా చోట్ల దెబ్బతినడం, పెరిగిన జనాభాకు అనుగుణంగా సామర్థ్యం లేకపోవడంతో మురుగునీరు రోడ్లపై పారుతోంది. పైప్ లైన్లను కొన్ని ప్రాంతాల్లో రెస్టోర్ చేసినా, క్లీనింగ్ యంత్రాలతో మ్యాన్హోళ్లను శుభ్రం చేసినా పెద్దగా ఫలితం ఉండడం లేదు. కొన్ని ప్రాంతాలలో డ్రైనేజీ పైపుల పక్కనే తాగునీటి పైపులు ఉండడం ఆందోళన కలిగిస్తోంది. డ్రైనేజీలు దెబ్బతిని లీక్ అవడంతో ఆ నీళ్లు తాగునీటి పైపుల్లోకి చేరుతున్నాయి. పాత బస్తీలో ఈ సమస్య ఎక్కువగా ఉంది. సీవరేజ్ నీళ్లు తాగునీటిలో కలవడంతో మంచినీరు కలుషితమవుతోంది. సంబంధిత సిబ్బంది తాత్కాలిక మరమ్మతులతో చేతులు దులిపేసుకుంటున్నారు. అంతర్జాతీయ నగరంగా ఎదుగుతున్న హైదరాబాద్లో ఇలా రోడ్లపై మురుగు ప్రవహిస్తూ ఉండడం పట్ల నగరవాసులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అధికారులు ఇప్పటికైనా మురుగునీటిపై చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
నగరంలో రోడ్లన్నీ దుర్గంధమయమయ్యాయి. ఏ రోడ్లు చూసినా కూడా మురుగునీరు, వరద నీరుతో జలమయమయ్యాయి. ప్రస్తుతం మనం ఇక్కడ జూబ్లీ హిల్స్ లో ఉన్నాము. ఇక్కడ మనం ఇక్కడ విజువల్లో చూసుకోవచ్చు, అక్కడ మాన్యువల్ అయితే ఎలా ఓవర్ఫ్లో అవుతుందో, ఆ వరద నీరు మురుగునీరు కలిసి ఇక్కడ రోడ్డుపై కూడా వచ్చి ఎలా ఓవర్ఫ్లో అవుతుందో మనం చూడొచ్చు. సో ఇలా వాటర్ ఇలా వెళ్ళడం ద్వారా ఇక్కడ ఇటువైపుగా వెళ్ళే వాహనదారులకి, పాదచారులు అయితే ఆ తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. ఆ మరోవైపు గణేష్ మండపాలు కూడా వేయడంతో అక్కడికి మురుగునీరు చేరడంతో కనీసం పూజలు పూజలు కూడా చేయలేని పరిస్థితి నెలకొంది. సో ఇలా మురుగునీరు నుంచి వెలువడే వ్యర్థాల నుంచి ఆ దుర్ వచ్చే దుర్గంధం వల్ల ఇక్కడ స్థానికులు అయితే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెబుతున్నారు. మరోవైపు ఎన్నిసార్లు ఈ వరద గురించి కంప్లైంట్ ఇచ్చినప్పటికీ కూడా జలమండలి ఈ సమస్యను పరిష్కరించడంలో కాస్త ఆలస్యం చేస్తుందని అయితే స్థానికులు చెబుతున్నారు. విశ్వనగరంగా ఎదుర్కొంటున్న మహానగరంలో ఇలాంటి మురుగునీటి సమస్య ఉండడం బాధాకరమని అయితే స్థానికులు చెబుతున్నారు. సో ఇప్పటికైనా ఈ సమస్యను పరిష్కరించాలని అయితే స్థానికులు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ రవితో ప్రియాంక, hmtv హైదరాబాద్.